nizamabad జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని ఎన్టీఆర్ కాలనీలో అర్ధరాత్రి దొంగలు హల్చల్ చేశారు. సుంకరి గంగవ్వ ఇంట్లో నుండి రెండు తులాల బంగారు చేను, రెండు సెల్ ఫోన్లు, రెండు పర్సులు, నగదు పదమూడు వేల రూపాయలు అపహరించారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ అర్ధరాత్రి ఒంటిగంట సమయంలో తాము గాఢ నిద్రలో ఉన్నామని, రెండు తులాల గొలుసు మెడ నుండి దొంగలించారని మరియు పక్కనే ఉన్న పర్సులో నుండి పదమూడు వేల రూపాయలు, రెండు సెల్ ఫోన్లు ఎత్తుకెళ్లారని బాధితులు వాపోయారు. తాము గాఢ నిద్రలో ఉన్నప్పుడు తమపై స్ప్రే, ఏదైనా మత్తు పదార్థాలు చల్లి ఈ దోపిడీకి పాల్పడినట్లు వారు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
ఆ.
ఇళ్ళకెళ్ళి దాటిండ్రు, ఇళ్ళకెళ్ళి దాటిండ్రు, కట్టిడ పెట్టిండ్రు, ఇళ్ళకెళ్ళి దాటిండ్రు, అట్లా వచ్చిండ్రు.
అట్లా వచ్చిర్రు ఇట్లా వెళ్ళిపోయారు వాళ్ళు.
రెండు ఫోన్లు పోయినాయి. ఇంకొకటి ఏ ఫోన్?
ఇంకోటి డబ్బా.
అది ఏ ఏ కంపెనీ? వివోనా? సుమారు ఒక ఇరవై ఐదు వేలు ముప్పై వేల ఫోన్ అది.
గట్టి.
సుంకరి గంగవ్వ నా పేరు.
ఆ.
లచ్చిండ్రు ఇట్లా మంచం వేసుకొని పన్నా పేరు కట్టు చేసింది సుగ నాకు సోయలేదు. ఏం చల్లిండ్రు ఏం కథ నాకు మేడ మీదకి వెళ్ళి మేడ మీదకి వెళ్ళి కట్టు చేసిండ్రు.
మేడం మీదకి వెళ్ళి కట్ చేసి.
ఏం జరిగింది సుగ నాకు తెలియదు సారు. తెలియని వచ్చిండ్రు, నా కొడుకు తలపోయిండ్రు, ఫోన్లు తీసుకున్నారు, పాకెట్ తీసుకున్నారు, అడిగి నా పాకెట్ తీసుకున్నారు. కారం కోతంటే ఐదు వేలు తీసుకొచ్చుకొని పెట్టుకున్నారు రాత్రి. ఇవాళ కారం కోతంటని ఐదు వేలు రూపాయలు కథము. ఆడి ఏడు వేలు ఫోన్లు, రెండు ఫోన్లు, చైను
ఉమ్. ఎన్ని గంటలకు జరిగింది అమ్మ?
చైను ఒకటేం వచ్చిండ్రు వాళ్ళు, ఒకటేం వచ్చిండ్రు, నాకు తేలేదు. మేము ఒకటి యాభై నిమిషాలకు తేలైంది మాకు.
ఉమ్.
ఒకటి యాభై నిమిషాలకు తేలైంది. నా కొడుకు వచ్చిండు, అమ్మ అమ్మ లేవు వాళ్ళు వచ్చిండ్రే ఇల్లంతా దోసుకపోయిండ్రు అంటే వచ్చి చెప్పిండు నా కొడుకు.
ఉమ్.
వాళ్ళు వచ్చిండ్రు అంటే తలుపు తీసే వరకల్లా చూసే వరకల్లా ఏం లేదు. ఇక పోలీసు వాళ్ళకు ఫోన్ చేసిన వాళ్ళు వచ్చిండ్రు, సుభాష్ గిట్ల వచ్చి సుభాష్ వచ్చి పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, చేసిండ్రు, మాట్లాడిండ్రు.
ఉమ్.
మేము మీకేం కాదు మేము చేస్తామంటే అన్నారు.
ఉమ్.
ఎంత వచ్చింది కూడా తెలియదు మీకు?
ఎందరు వచ్చిండ్రు సుగ తెలియదు సార్ మాకు. వాళ్ళు ఎందరు వచ్చిండ్రు ఏం కథ.
అంటే మీ ఇంట్లో వండుకున్నారమ్మా, బయట వండు?
నేను బయటనే వండుకున్నా సారు, వాళ్ళు ఇంట్లో వండుకున్నారు పెళ్ళమ్మ కూడా పిల్ల.
ఆ.
బయట మంచం వేసుకున్నాడు.
బయట మంచం వేసుకున్నా, మా ఆయన రూములో వండుకున్నాడు.
ఓకే. ఆ.
బయటనే వండుకున్నా నేను.
అంటే ఎంత ఏజ్ ఉంటే వాళ్ళు ఎట్లా ఉన్నారు గుర్తుందా ఏమన్నా?
ఎంత వేజ్ ఉన్నది మళ్ళీ చూడండి, మేము ఎట్లా ఎరకబడతాం సారు. ఎంత వేజ్ ఉంటుంది, ఎవరు ఏం కథ అలా మొక్కలే యుల్లే అలా చూడలేదు మేము ఏది అసలుకి.
ఓకే.
అంటే మీకు అంటే తెలుగు కాకుండా ఏమన్నా స్ప్రే గిట్ల ఏమన్నా వేసి
తెలివి కాకుండా ఏమో వేసిండ్రు వాళ్ళు మాకు మత్తు ఇవ్వలేదు.
స్ప్రే కొట్టిర్రా ఏమన్నా?
ఏం కొట్టింది సుగా సోయి లేదు నాకు అయితే, మబ్బు అంటే మబ్బు. నేను కష్టపడి నాన్న స్కూల్లో పని చేస్తా కష్టపడి చేసుకున్నాను.
ఏ- మొత్తం ఎంత పోయింది అమ్మ అందదా ఫోన్లతో సహా? ఎంత ఎన్ని రూపాయల దాకా పోయి ఉంటుంది విలువ?
మొత్తం రెండు లక్షలు అయితే నాన్న.
ఆ.
రెండు తులాల పేరు, రెండు తులాల నాలుగు మసాలా పేరు, ఆడి ఏడు వేలు, ఇంట్లో పాకెట్లు ఉన్నాయి ఐదు వేలు, రెండు ఫోన్లు.
పోలీసు వాళ్ళు ఏమన్నారమ్మా మరి?
ఏమన్నా రత్తాయి అమ్మ మీ మీకు దొరుకుతాయి ఆడుకోవంట అంటారు వాళ్ళు.
ఫోన్ చేయంగా నచ్చిర్రా?
వచ్చిండ్రు ఫోన్ చేయగానే.
ఇది ధర్పల్లి. మా ఇంటికి నైటు ఒకటి ఒకటి అందాజలో దొంగలు వచ్చారు. దొంగలు వచ్చి మేము తెలికి లేము, మేము పండేసుకున్నాం. అసలు వాళ్ళు వచ్చి ఏం చేశారు ఏంటి మాకు తెలియదు తెలియదు. ఇంట్లోకి లోపలికి పోయి రెండు ఫోన్లు, ఒక పాకెటు, మా అమ్మ మా అమ్మ మెడలోకించి చైను లాక్కొని తీసుకొని వెళ్ళిపోయారు. మాకు అంతవరకు తెలియలేదు, రాలేదు. మేము కొద్దిగా అయినాక మాకు తెలియకొచ్చి చూసే వరకు ఇల్లంతా మొత్తం గందరగోళంగా ఉన్నది. చూసే వరకు చూసే వరకు ఓళ్ళు లేరు. ఇక మేము బయటకు వచ్చి కీకలు పెడితే అందరు చుట్టుపక్కల వాళ్ళు వచ్చి ఇక్కడక్కడ లింకాము. అస్సలు దొరకని దొరకలేరు అసలు వాళ్ళు.
వాళ్ళు తీసుకుపోయేటప్పుడు మీకు ఏం లేదా?
మాకేం లేదు అక్కడ.
టైం ఎంత అవుతుందమ్మా అందాజ?
టైము ఒకటి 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 యాభై నిమిషాలకు నాకు తెలియక వచ్చింది. ఒకటి లోప దాని లోపలనే అయిపో పన్నెండు లోపల అయిందో ఒకటి లోపల తెలియదు. మేము ఒకటి యాభై నిమిషాలకు చూశాను నేను.
ఉమ్. ఉమ్. అంటే మీరు లోపలే వండుకున్నారు, మీకేం తెలియదు.
మేము లోపల వండుకున్నాం, మాకేం తెలియదు.
పోలీసు వాళ్ళు వచ్చారా?
పోలీసు వాళ్ళు వచ్చారు.
ఉమ్.
పోలీసు వచ్చారు, డిసైడ్ చేస్తారు.
పోలీసు వాళ్ళు వచ్చారు, అవన్నీ రాసుకున్నారు, ఏమేమి పోయినాయని అడిగారు.
ఉమ్.
ఫోన్లు రెండు పోయినాయని, పర్సు పోయింది, మా అమ్మ మా అమ్మ మెడలోకించి చైన్ పోయిందని చెప్పాను. రాసుకొని తీసుకుని వెళ్ళారు.
అంటే మొత్తం ఎంత ఉంటుంది సుమారు?
సుమారు ఒక ఎంత
సుమారు పాకెట్లో ఆరు ఏడు వేలు దాకా ఉంటాయి.
ఆ.
మా అమ్మ మనీ ఒక ఐదు వేలు దాకా లోపల ఉంటాయి. ఐదు వేలు ప్లస్ అదొకటి చైన్, రెండు
ఉమ్.
మొత్తం?
ఫోన్లు,
ఎంత మొత్తం? మూడు లక్షలు.
రెండు లక్షలన్నర దాకా ఉంటాయి.